Hello, hi friends, welcome back to my channel. First one, సాధారణ ప్రసవం జరుగుతున్నప్పుడు పిండం యొక్క తల ఏ విధంగా ఉండును? ఆన్సర్ వచ్చేసి పూర్తిగా వంగి ఉండును. గర్భకాలంలో గర్భవతి యొక్క రొమ్ము నుండి ముర్రుపాలు ఎప్పుడు వచ్చును? 16 వారాల తర్వాత. గర్భవతులలో సాధారణంగా వాపు కనిపించినా అది దేనికి గుర్తు? ఆన్సర్ ఫస్ట్ వన్, గుర్రపు వాతము. నెక్స్ట్ వన్, గర్భాశయంలో పిండము చనిపోయినప్పుడు కనిపించు లక్షణము? వజైనా నుండి బ్రౌనిష్ రంగులో స్రవము వచ్చుట. నెక్స్ట్ వన్, వర్టెక్స్ ఉదయించినప్పుడు పిండం యొక్క గుండె చప్పుడు ఎక్కడ వినిపించును? ఆన్సర్ ఫస్ట్ వన్, బొడ్డుకు మధ్య లైన్లో మరియు యాంటీరియర్ సుపీరియర్ ఇలియాక్ స్పైన్ దగ్గర. సిపిడిని ఖచ్చితముగా ఎప్పుడు గుర్తించవచ్చు? 36 వారాల తరువాత. ఈ క్రింది వానిలో ఏది మైనర్ డిసార్డర్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీ కాదు? హైపర్ ఎమిసిస్ గ్రావిడారము. ఈ క్రింది వానిలో ఏది యాంటీ హైపర్ టెన్సివ్ డ్రగ్ కాదు? Answer third one, tab Calmpose. Magnesium sulphate ఏ పరిస్థితులలో ఇవ్వకూడదు? Oliguria. Answer fourth one. Next one, eclampsia వస్తే జరగబోయే సమ్మిశ్రితములు? ఆన్సర్ పైవన్నీ. Cerebral haemorrhage, renal failure, pulmonary oedema. Next one, gestational diabetes అనగా? గర్భకాలంలో ఎక్కువ శాతం గ్లూకోజ్ రక్తంలో పెరుగుట. నెక్స్ట్ వన్, సాధారణంగా రక్తహీనత క్రింద పేర్కొన్న స్త్రీలలో కనిపించును. ఆన్సర్ ఫోర్త్ వన్, పైవన్నీ. గర్భవతులలో ఎక్కువ ప్రసవములు జరిగిన స్త్రీ, ఆదాయం తక్కువగా ఉన్న వారిలో. నెక్స్ట్ వన్, డిస్మెనోరియా అనగా? ఆన్సర్ థర్డ్ వన్, ఋతుస్రావము జరుగునప్పుడు నొప్పిని కలిగి ఉండుట. ల్యూకోరియా అనగా? తెల్లబట్ట ఎక్కువగా అగుట. నెక్స్ట్ వన్, మేనరికము వివాహాలు జరుగుట వలన అనుకోని గర్భస్రావాలు ఏర్పడును. Answer second one. Next one, full term మావి ఏ ఆకారము? గుండ్రపు ఆకారము. మావి ద్వారా పిండమునకు డాష్ అంటారు. పైవన్నీ. రక్తము, ఆక్సిజన్, పోషకాహారము. పిండం యొక్క రక్త ప్రసరణలో తాత్కాలిక నిర్మాణము. Answer fourth one, foramen ovale.
నెక్స్ట్ క్వశ్చన్, గర్భాశయము వెలుపల గర్భధారణ ఈ క్రింది వానిలో జరగదు. గర్భాశయము వెలుపల గర్భధారణ ఈ క్రింది వానిలో జరగదు. ఆన్సర్ ఫస్ట్ వన్, గర్భాశయంలో. దేని ద్వారా ట్రామాటిక్ PPH జరుగును? ఆన్సర్ పైవన్నీ. సర్విక్స్ చీలుట, క్లైటోరిస్కి గాయములు, అనుకోకుండా పెద్ద శిశువు జన్మించడం. నెక్స్ట్ వన్, బాలింతలు తీసుకోవలసిన దినసరి ఆహారంలో ఎన్ని కిలో క్యాలరీల శక్తి ఉండును? Answer second one, 2700 kilo calories. Next one, Kocher's forceps దేనికి ఉపయోగిస్తారు? ఆన్సర్ థర్డ్ వన్, కృత్రిమంగా జవ్వు చర్మాలను కత్తిరించుట. నెక్స్ట్ వన్, యాటోనిక్ యూటరస్ గర్భాశయ మాంద్యమనగా? ఆన్సర్ సెకండ్ వన్, గర్భాశయము యొక్క కండరాల పటుత్వము కోల్పోవుట. ఈ క్రింది వానిలో సాధారణ ప్రసవమునకు సిద్ధపరచు పరికరములు? ఆన్సర్ పైవన్నీ. ఎపిసియాటమీ కత్తెరలు, delivery pack, oxytocin drugs. Next one, సాధారణ సెమెన్ యొక్క మోతాదు 2 to 5 ml. Next one, uterine prolapse అనగా గర్భాశయము వజైనాలోకి దిగజారుట. నెక్స్ట్ వన్, రెక్టోసిల్ అనగా? Answer second one, posterior vaginal wall 2 లేదా మూడవ భాగం క్రిందకు జారుట. యూరెత్రోసిల్ అనగా యాంటీరియర్ వజైనల్ వాల్ 2/3వ భాగం క్రిందికి జారుట. నెక్స్ట్ వన్, యూరెత్రోసెల్ అనగా? Answer first one, anterior vaginal wall 1/3వ భాగం కిందికి జారుట. ఎంటోసిల్ అనగా? Answer second one, posterior vaginal wall 1/3 మూడవ భాగం క్రిందికి జారుట. Next one, retroversion of the uterus అనగా? ఆన్సర్ ఫస్ట్ వన్, గర్భాశయము వెనుకకు వాలి ఉండటం. Next one, retroverted gravida uterus అనగా గర్భాశయం వెనుకకు వాలి ఉన్నప్పుడు గర్భం ధరించడం. నెక్స్ట్ వన్, కన్స్ట్రక్షన్ రింగ్ అనగా? ఆన్సర్ ఫస్ట్ వన్, గర్భాశయ కండరాలు సంకోచించి గర్భాశయం చుట్టూ గుండ్రని రింగు ఏర్పడుట. రిగైడ్ సర్విక్స్, గట్టి సర్విక్స్ అనగా? ఆన్సర్ సెకండ్ వన్, గర్భాశయ సంకోచ వ్యాకోచాలు మామూలుగా ఉన్న సర్విక్స్ నెమ్మదిగా వికసించుట. నెక్స్ట్ వన్, హ్యాబిచువల్ అబార్షన్ అనగా? ఆన్సర్ ఫస్ట్ వన్, స్త్రీకి క్రమంగా రెండు లేక మూడు గర్భస్రావాలు వెంటనే జరుగుట. నెక్స్ట్ వన్, క్రిమినల్ అబార్షన్ అనగా? చట్టవిరుద్ధ గర్భస్రావము. నెక్స్ట్ వన్, మెట్రాల్జియా అనగా? ఆన్సర్ ఫస్ట్ వన్, గర్భాశయంలో నొప్పి. వెంటోస్ అనగా? పిండం యొక్క తలను బయటకు తీయుటకు ఉపయోగించు పరికరము. Thank you friends, thank you for watching.